ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా వీడియోని సజ్జనార్ గారి దగ్గరికి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఒక రైతుగా నేను పడుతున్న ఆవేదన వారికి తెలియాలి, మాకు న్యాయం వారే చేయాలి. ఎందుకు వారికే చూపించమని అంటున్నానంటే, ఈ రోజున సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు మాకు నష్టం జరుగుతుంది ఈ పైరసీ విధానం వల్ల అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చిన తరుణంలో ఎంతో చాకచక్యంగా ఎన్నో శక్తి సామర్థ్యాలు కూడగట్టుకొని ఎన్నో రోజులు శ్రమించి ఈ యొక్క ఐబొమ్మ రవి అనే వ్యక్తిని అరెస్ట్ చేయటం జరిగింది. ఆ సినీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారికి నష్టం లేకుండా చేయటం జరిగింది. ఒక రైతుగా నేను కూడా కంప్లైంట్ ఇస్తున్నాను సార్. మేము కష్టపడి పండించి పెట్టుబడి పెట్టి మా చేతికి వచ్చినటువంటి పంటకి సరైన మద్దతు ధరలు ఇవ్వకుండా మా శక్తిని, మా శ్రమని, మా పెట్టుబడిని దోసుకుంటున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. వారి మీద నేను కంప్లైంట్ ఇస్తున్నాను. ఈ కంప్లైంట్ వీడియో ముఖంగా ఆయన వద్దకు చేరవేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరు అడగవచ్చు ఎవరు వాళ్ళని. సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఇచ్చిన కంప్లైంట్లో ఆ వ్యక్తి ఎవరో తెలియదు, కానీ నేను ఇస్తున్న కంప్లైంట్లో వ్యక్తుల పేర్లు కూడా చెప్తాను. ఇప్పటిదాకా భారతదేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రులు, పరిపాలిస్తున్న ప్రధానమంత్రులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రులు, పాలిస్తున్న ముఖ్యమంత్రులు, వీళ్ళందరి మీద ఒక రైతుగా నేను కంప్లైంట్ రేజ్ చేస్తున్నాను. ఖచ్చితంగా వారిని చట్టపరిధిలోకి తీసుకొని మా యొక్క దోపిడీ శ్రమని, మా యొక్క పెట్టుబడిని దోచుకుంటున్నటువంటి వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి నా వీడియో ముఖంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకు అనగా, సినీ ఇండస్ట్రీలో 10 మంది పెద్దలు వారు పెట్టిన పెట్టుబడి రాజకీయ నాయకుల దగ్గర కలిసి, సార్ మేము నష్టం వస్తుంది, మాకు టికెట్ రేట్లు పెంచుకుంటేనే లాభం వస్తాయని అడగగానే పాపం ఆగ మేఘాల మీద టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్స్ ఇస్తుంది, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి కూడా పర్మిషన్స్ ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రులు, మరి మేము పండించిన పంటకి మాకు మద్దతు ధరలు రావటం లేదు, మేము నష్టపోతున్నాం, మీకు దండం పట్టుకుంటాం, మీ కాళ్ళు పట్టుకుంటాం, మమ్మల్ని కాపాడండి అని బతిలాడుకుంటున్నా, వేడుకుంటున్నా, అర్జీలు ఇస్తున్నా మా సమస్యను పరిష్కారం చేయటం లేదు. మరి వారికి ఒక న్యాయం, మాకు ఒక న్యాయం అని చెప్పి కూడా నేను మీ ద్వారా అడుగుతున్నాను. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ సజ్జనార్ గారి దగ్గరికి ఈ వీడియోని చేరవేయండి. ఈ వీడియోని కేసు ఆధారితంగా తీసుకొని వారికి ఎట్లాగైతే ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడానికి కష్టపడి వారికి ఏ విధంగా అయితే సినీ పెద్దలకు న్యాయం చేశారో, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతులుగా మాకు కూడా న్యాయం చేయాలని, మా దోపిడీని, మా యొక్క పెట్టుబడిని, మా యొక్క శ్రమని, మా యొక్క రక్త మాంసాల్ని దొబ్బి తింటున్నటువంటి యొక్క పాలక వర్గాలు, ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే చట్టాలు చేస్తున్నారో రైతులకు మద్దతు ధరలు కావాలని చెప్పేసి, మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి, ఆ మద్దతు ధరలు ఇచ్చే వ్యక్తులు మా యొక్క పెట్టుబడిని తీసుకోకుండా, మా యొక్క ఆలోచన తీసుకోకుండా, మా కష్టాన్ని తీసుకోకుండా వారికి తోచినట్టు వారు మద్దతు ధరలు నిర్ణయించుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి ఇది కూడా ఒక రకంగా మా యొక్క ఆస్తి కానీ మా యొక్క పెట్టుబడి కానీ దోపిడీ చేస్తుంది. కాబట్టి వారి మీద కంప్లైంట్ తీసుకొని మీరు నిజంగా రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తే, రాజ్యాంగబద్ధంగా డ్యూటీలు చేస్తే, నేను ఇస్తున్నటువంటి కంప్లైంట్ ఆధారంగా వారందరినీ అరెస్ట్ చేసి మా రైతాంగం శ్రమని దోచుకునేటటువంటి వ్యక్తులు శిక్షించాలని, మాకు సరైన మద్దతు ధరలు, మా పెట్టుబడికి మా యొక్క శ్రమకి సరైనటువంటి మద్దతు ధరలు పంటలకు అందేలా చేయాలని చెప్పేసి పోలీసు వ్యవస్థని చేతులు జోడించి వేడుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.